ఎన్సి అభ్యర్థి పాపం ఓటమి నైరాశ్యంతోని ఓటమి భయంతోని తన సహజ రీతిలో ఏది పడితే అది మాట్లాడుతాం నేను మొట్టమొదట ప్రజాసేవ కోసం తపనతోనే నేను ఉద్యోగం మానేసి భారతదేశానికి వచ్చి నేను రాజకీయాల్లో ప్రవేశించింది కాకతీయ యూనివర్సిటీలో జై నినాదం జై తెలంగాణ నినాదంతో కాకతీయ యూనివర్సిటీ నన్ను ముందు నడిపించింది ఉస్మానియా యూనివర్సిటీ నాయకుల ద్వారా నేను రాజకీయ పాఠాలు నేర్చుకున్నాను కాబట్టి ఈ చిల్లరమల్ల వ్యాఖ్యలు కానీ ఎవరు కూడా ఎక్కి ఈ ఈరోజు ఉన్నతమైనటువంటి రాజకీయ విలువలు గెలుస్తూ ఉన్నాయి ఈరోజు సేవా దృక్పథం గెలుస్తూ ఉన్నది ఒక స్థిరమైనటువంటి ఒక వ్యక్తిత్వం గెలుస్తూ ఉంది తప్ప ఈ చంచలమైనటువంటి మనసు ఈ స్వభావము లేదా అహంకారము ఎదిరింపులు బ్లాక్ మెయిలింగ్లు ఎక్కడ కూడా గెలవవు రాజకీయాల్లో వీటికి తావు లేదు తప్పకుండా మరి విద్యావంతులు ఎంతో విచక్షణతోని విజ్ఞతతోని ఆలోచించి ఓట్లు వేస్తారు రాయేందో రక్తమేందో నీళ్ళేందో పాలేందో మంచి ఏందో చెడిందో నిజమేందో అబద్ధం ఏంటో తేలుస్తారు నేను ఇన్ని రోజులు ప్రచారంలో కూడా ఎక్కడ కూడా పొరపాటున కూడా నేను ప్రత్యర్థి కాబట్టి వారి మీద బురద వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేయలేదు కానీ మొదటి నుండి కూడా ఏదో రకంగా బురద వెళ్ళడము ఏదో రకంగా సానుభూతి తెచ్చుకునేటువంటి ఒక ప్రయత్నం రకరకాల చిల్లర స్టంట్స్ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు ఇది సరైనటువంటిది కాదు అందుకనే కాంగ్రెస్ పార్టీ పాపం కార్యకర్తలు కూడా ఇలాంటి వ్యక్తి ఉండకూడదు ఇలాంటి వ్యక్తి గెలవకూడదు అని చెప్పి వాళ్ళు భావించి మరీ వీరు కార్యకర్తలు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు